కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
పహల్గాం దాడి తర్వాత పాకిస్తాన్కి ఊహించని షాక్ ఇచ్చింది భారత్. డైరెక్ట్ అటాక్ చేయకుండానే పరోక్షంగా బుద్ధొచ్చేలా చేసింది. సింధు నదీ జలాల ఒప్పందాన్ని రద్దు చేస్తూ సంచలన నిర్ణయం తీసుకుంది కేంద్రం. భారత్ తీసుకున్న ఈ నిర్ణయంతో పాకిస్తాన్ ఎడారిగా మారిపోవడం ఖాయం. అయితే అసలు సింధు జలాల ఒప్పందం ఏంటి? ఒప్పందాన్ని భారత్ రద్దు చేస్తే పాకిస్తాన్ ఎలా ఎడారిలా మారుతుంది చూద్దాం. 65 ఏళ్ల తర్వాత సింధు జలాల ఒప్పందాన్ని రద్దు చేసుకుంది భారత్. భారత్ నిర్ణయంతో తాగునీటికి కూడా ఇబ్బంది పడబోతోంది ఇప్పుడు పాకిస్తాన్. పహల్గాం ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్పై ముప్పేట దాడి చేస్తోంది భారత్. సింధు జలాల ఒప్పందం రద్దుతో ఎడారిగా మారబోతోంది పాకిస్తాన్. భారత్ మీదుగానే పాకిస్తాన్లోకి ప్రవహిస్తున్నాయి సింధు నది, దాని ఉపనదులు. సింధు జలాల్ని ఆపేస్తే పాకిస్తాన్లో 90% ఆయకట్టుకు నీటి కటకట ఏర్పడుతుంది. సింధు నది పాకిస్తాన్ మొత్తానికి ఇదే ప్రధాన నది. ఒక్క మాటలో చెప్పాలంటే పాకిస్తాన్కి సింధు నదే జీవనాడి. వ్యవసాయానికే కాదు, తాగునీటికి కూడా ఈ నదే ఆధారం. కానీ సింధు నది పుట్టింది మాత్రం పాకిస్తాన్లో కాదు, చైనా అధీనంలోని టికెట్ ప్రాంతంలో. పైగా సింధు నది ప్రవహించేది భారత్ గుండానే. భారత్లోని జమ్మూ కాశ్మీర్ మీదుగా ప్రవహిస్తూ పాకిస్తాన్లోకి ప్రవహిస్తుంది సింధు నది. సింధు నది ప్రవాహానికి ఆయువు పట్టు దాని ఉపనదులు రావి, బియాస్, సట్లేజ్, జీనాబ్, చీలం. ఈ ఉపనదులన్నీ కూడా భారత్లో ప్రారంభమై పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళాక సింధు నదిలో కలుస్తాయి. అంటే సింధు నది నిరంతర ప్రవాహానికి ప్రధాన కారణం దాని ఈ ఉపనదులే. సింధు ఉపనదులైన రావి, బియాస్, సట్లేజ్, చీనాబ్, జీలం ఈ ఐదు కూడా భారత్లోనే పుట్టి పాకిస్తాన్ వైపు ప్రవహిస్తూ సింధు నదిలో కలుస్తాయి. అయితే వీటన్నింటిపైన ఆనకట్టలు కట్టింది భారత్. ఇప్పుడు భారత్ ఆ జలాల్ని ఆపేస్తే పాకిస్తాన్కి నీటి ప్రవాహం ఆగిపోతుంది. దాంతో పాకిస్తాన్ సాగునీటికే కాదు, తాగునీటికి కూడా కటకటలాడాల్సిన పరిస్థితి. 1947లో దేశ విభజన జరిగిన నాటి నుంచి ఈ వివాదం ఉంది. పాకిస్తాన్కి గుణపాఠం చెప్పేందుకు 1948లోనే నీటి సరఫరాను ఆపేసింది భారత్. ఆనాడు పాకిస్తాన్ ఐక్యరాజ్య సమితికి వెళ్లడంతో మళ్ళీ 1954లో సింధు జలాల ఒప్పందం కుదిరింది. అయితే 1960లో అది కార్యరూపం దాల్చింది. సింధు జలాల ఒప్పందం ప్రకారం రావి, బియాస్, సట్లేజ్ నదులు భారత్ నియంత్రణలో ఉంటాయి. అలాగే సింధు, చీనాబ్, జీలం నదులు పాకిస్తాన్ ఆధీనంలో ఉంటాయి. రెండు దేశాల సింధు కమిషన్ కూడా ఏర్పాటైంది. అయితే 1965, 1971, 1999లో రెండు దేశాల మధ్య యుద్ధాలు జరిగిన సింధు ఒప్పందం మాత్రం నిరాటంకంగా కొనసాగింది. కానీ పహల్గామ్ ఉగ్రదాడి తర్వాత 65 ఏళ్ల తర్వాత ఒప్పందాన్ని రద్దు చేసుకుంది భారత్.